Hi friends, welcome to the G R B chef. ఈరోజైతే చికెన్ గోంగూర, దానితో పాటుగా ఎండుమిర్చి పేస్ట్ వేసి చాలా ఘాటు ఘాటుగా హాటు హాటుగా అయితే చికెన్ గోంగూర కర్రీ అయితే చేశానండి. మరి ఈ కర్రీని అయితే ఎలా చేయాలి ఏంటి అనేది మీకు కూడా పరిచయం చేయాలి అనిపించింది, అందుకనే నేనైతే వీడియో అయితే తీశానండి. ఇదైతే కొంచెం పెద్ద ప్రాసెసే, బట్ అయినా సరే మనం ఇంట్లో ఇంట్లోనే చాలా ఈజీగా అయితే చేయొచ్చు. టైం కూడా పెద్దగా అయితే ఏమీ పట్టదండి. మరి ప్రాసెస్ అయితే ఫస్ట్ అయితే చూసేద్దాము. ఫస్ట్గా దీనికైతే మసాలా అయితే రెడీ చేసుకుంటాను. మిక్సీ జార్ తీసుకొని ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు గసగసాలు, ఒక చిన్ని అల్లం ముక్క, ఒక కొంచెం వెల్లుల్లి కూడా వేసుకోండి. దీంట్లో నేను ఇక్కడ ఒక త్రీ ఆనియన్స్, త్రీ టమాటో కూడా తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనమైతే మసాలా అయితే మిక్సీ చేసి పక్కన పెట్టుకుందాము. మనకి మసాలా అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, మసాలా అయితే పక్కన పెట్టచ్చు. నెక్స్ట్గా ఎండుమిర్చి అండి. ఇది నేను వాటర్లో ఒక థర్టీ మినిట్స్ పాటు కూడా నానబెట్టాను. ఇక్కడ నేను ఫిఫ్టీన్ వరకు కూడా తీసుకున్నానండి ఎండుమిరపకాయలు. ఇదైతే ఫస్ట్ అయితే మనం మిక్సీ చేసుకుందాం. నెక్స్ట్గా ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టూ స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకోండి. ఇక్కడ నేను వన్ కేజీ చికెన్కి ఒక గుప్పుడంత గోంగూర అయితే తీసుకున్నానండి. మరి ఎక్కువగా అయితే తీసుకోవద్దు, ఎందుకంటే మనకి చికెన్ ఫ్లేవర్ కంటే గోంగూర ఫ్లేవర్ అనేది మరీ ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా కర్రీకి తగ్గట్టుగా అంటే కేజీ చికెన్కి ఒక గుప్పుడు గోంగూర అయితే తీసుకోండి. ఈ గోంగూర అంతా కూడా మనమైతే ఆయిల్లో ఫ్రై చేసుకుందాము. హైలో పెట్టి ఫ్రై చేసేసేయండి. చూసారు కదా, గోంగూర అయితే ఫ్రై అయిపోయింది. నెక్స్ట్గా కర్రీకి అయితే ప్యాన్ పెట్టుకుని ఒక త్రీ స్పూన్స్ వరకు కూడా ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు. నేను ఆల్రెడీ చికెన్ అయితే కడిగి పక్కన పెట్టుకున్నానండి. ఆ చికెన్ కూడా ఈ ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఈ చికెను వేసిన తర్వాత మనమైతే గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసామనుకోండి, మనకి ఈ చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వస్తుందండి. ఇంకా వాటర్ అయితే యాడ్ చేయవలసిన అవసరం ఉండదు. లైట్గా సాల్ట్ వేసుకుని మూత పెట్టేసేయండి. ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసానండి. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా కూడా ఎంత చక్కగా బయటకు వచ్చేసిందో. ఇంక ఈ కర్రీకి అయితే వాటర్ అనేది అస్సలు యాడ్ చేయొద్దు.
కర్రీ అనేది చాలా చప్పగా అయితే అయిపోతుందండి. అందుకని వాటర్ అయితే అస్సలు యాడ్ చేయవలసిన అవసరం అయితే ఉండదు. చికెన్ అయితే మనకి ఈ వాటర్లో అయితే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. నెక్స్ట్గా మనమైతే మసాలా మిక్సీ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలా కూడా వేసేసుకోండి. నెక్స్ట్గా ఎండుమిరపకాయలు నానబెట్టాను కదండి, అది మిక్సీ అయితే చేశాను, ఆ పేస్ట్ కూడా వేసుకోండి. గోంగూర ఇది కూడా మిక్సీ అయితే చేసేసాను. మరీ ఎక్కువగా మెత్తగా అయితే మిక్సీ చేయొద్దు గోంగూర. ఇవన్నీ వేసిన తర్వాత మనమైతే మొత్తం అంతా కూడా ఈ చికెన్కి ఈ మసాలా, మిర్చి పేస్ట్, గోంగూర పట్టే వరకు కూడా మనమైతే లో ఫ్లేమ్లోనే ఉంచుకుందాము. ఇవన్నీ కలిపిన తర్వాత మనమైతే కారం, సాల్ట్ కూడా ఒకసారి అయితే చూసుకోండి. చాలామందికి కారం అది సరిపోవచ్చు, లేకపోతే లేదు. నాకైతే ఇక్కడ నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుందేమో అనిపించింది. కొంచెం ఘాటుగా ఉంటే బాగుంటుంది కదా, అందుకనే ఒక టూ స్పూన్స్ వరకు కూడా నేను కారం అయితే యాడ్ చేసుకున్నాను. సాల్ట్ కూడా సరిపోలేదండి, సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కారం సాల్ట్ వేసిన తర్వాత మరొకసారి అయితే మొత్తం అంతా కూడా కలుపుకుందాము. మొత్తం కలిపిన తర్వాత ఇక్కడైతే నేను మెంతు పొడి అనేది వాడానండి. బయట మనకు మార్కెట్లో కూడా దొరుకుతుంది. పైన అలా వేసుకోండి, జస్ట్ ఒక టూ స్పూన్స్ వరకు వేసుకుంటే సరిపోతుంది. మూత అయితే పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే ఉంచండి. చూడండి, ఫైవ్ మినిట్స్ తర్వాత gongura chicken, దానితో పాటుగా ఎండుమిర్చి పేస్ట్ వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. కానీ ఫ్లేవర్ అయితే ఇంకా బాగుందండి. మనకి బయట రెస్టారెంట్లో కూడా ఈ ఫ్లేవర్ అయితే రాదండి. అందరూ కూడా ఖచ్చితంగా అయితే నేను ఇప్పుడు ఎలా అయితే చేశానో సేమ్ అలానే చేయండి. చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోయింది కర్రీ అయితే. ఖచ్చితంగా మీరు ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. ఇంకా మీకు ఎలాంటి కర్రీస్ అయినా, నాన్ వెజ్ కర్రీస్ అయినా, ఎలాంటివైనా సరే, ఎలాంటి రెసిపీస్ అయినా సరే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నెక్స్ట్ డేకి వీడియో అనేది నేనైతే అప్లోడ్ చేస్తాను. మరి ఇలాంటి సింప్లీ సింప్లీ ఐటమ్స్ కోసం మా GRB chef ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.